దాంతోపాటు బాత్రూమ్ సౌకర్యం లేదు, తాగడానికి నీళ్ళు లేవు, కనీసం బోరు కూడా ఇక్కడ లేదు. ఈ గ్రామంలో వాళ్ళ కనీస సదుపాయాలు కూడా ఏమీ మన గ్రామవాసులకు అందించలేకపోతున్న ప్రభుత్వం ఈ జిల్లాకు కనీస సౌకర్యాలు కల్పించాలని ఆ యొక్క గ్రామ ప్రజలు కోరుచున్నారు. తప్పనిసరిగా ఆ గిరిజనులకు కనీస సౌకర్యాలు కల్పించాలని ప్రభుత్వానికి మా మీడియా తరపున కూడా కోరుచున్నాం.
మా ఊరు పక్క ఊరు బాగానే వెళ్తుంది సార్. ఇప్పుడు మా
ఇటు విజయనగరంకు విశాఖపట్నంకు మంచి వాటర్ వెళ్తుంది, కానీ ఈ గ్రామం మధ్యలో ఉంది. వీళ్ళకి మాత్రం కనీస సౌకర్యాలు కల్పించలేకపోతున్న మన ప్రభుత్వం కూడా సరైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.